బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల అన్నత తీర్చే నాయకుడు, బీసీ మరియు రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజును వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య వారి ఆకలి తీర్చుతూ, వారి ఆశీస్సులను పొందుతూ బియ్యం మరియు బ్రెడ్ ప్యాకెట్స్ పంపిణీ చేసిన కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్, బీసీ సంక్షేమ సంఘము రాష్ట్ర సంయుక్త కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చెర్ల అంకిరెడ్డిపల్లి గ్రామంలో యశోదా చారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమంలో తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖల మంత్రివర్యులు తన అభిమాన నాయకుడు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి 58వ పుట్టినరోజు సందర్భంగా వారిపై అభిమానంతో వృద్ధాశ్రమంలో వృద్ధులకు బియ్యం మరియు బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బియ్యం, బ్రెడ్ ప్యాకెట్లు తీసుకున్న వృద్ధాశ్రమంలో వృద్ధులు మంత్రి పొన్నం ప్రభాకర్ను నాయకుడా నిండు నూరేళ్లు వర్ధిల్లు అంటూ దీవించారు. తన వద్దకు వచ్చే వారందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను తెలుసుకుని తీర్చే మంత్రి గారి టీం మాకు అందుబాటులో ఉండడం చాలా సంతోషమని అన్నారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తాళ్లపల్లి సంపత్ గౌడ్, బండి ప్రశాంత్ గౌడ్, బొడిగే బాబు ముదిరాజ్, మౌటం సురేష్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.